నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో తులసిని మనం ఎక్కడ పెట్టాలి, చాలామందికి ఉన్న సందేహం ఏంటి అంటే యూట్యూబ్లో వ్యక్తులు రకరకాలుగా చెప్తూ ఉన్నారు. నాకు కొంతమంది ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, కామెంట్ చేస్తూ ఉన్నారు, సార్ మీరు తులసి మీద ఒక వీడియో చేయండి, తులసి చెట్టును ఎక్కడ పెడితే దాని ప్రాముఖ్యత పెరుగుతుంది, దానివల్ల వచ్చే లాభాలను పొందుతాము అనే క్వశ్చన్ అండి. సో తులసి చెట్టుని ఎక్కడ పెట్టాలి అనే దాని మీద ఈ వీడియోలో టాపిక్ ఉంటుంది. సో నా యొక్క పరిశోధన మొత్తం కూడా ఒక 15 సంవత్సరాల నుంచి తులసి చెట్టు ఎక్కడ ఉంటే లాభాన్ని ఇస్తుంది అనే దాన్ని నేను గ్రహించానండి. సో దాన్ని బట్టి నేను ఫస్ట్ ప్రియారిటీ మీ ఇంట్లో ఫేసింగ్ ఎటువైపైనా ఉండనివ్వండి, మీ ఇల్లు ఈస్టే కానివ్వండి, సౌతే కానివ్వండి, వెస్టే కానివ్వండి, నార్తే కానివ్వండి, ఏ దిక్కులో ఉన్నప్పటికీ కూడా ఫస్ట్ ప్రియారిటీ మీ తులసి చెట్టును ఇక్కడ పెట్టండి. ఎక్కడ అండి? ఇది ఈస్ట్ అనుకుంటే ఆగ్నేయానికి, అంటే తూర్పు ఆగ్నేయంలో ఇక్కడ మీరు తులసి చెట్టును పెట్టాలి అండి. తులసిని ఇక్కడ పెట్టాలి మీరు. సో తులసి చెట్టుని ఎప్పుడైతే ఇక్కడ పెడతామో దానివల్ల ఎన్ని లాభాలు వస్తాయో చూడండి. తులసి ఆకులు అనేటివి మన ఆరోగ్యానికి ఏ విధంగా పనిచేస్తాయో ఈ తులసి చెట్టు ఇంటి ఆరోగ్యానికి అంటే వాస్తుకు కూడా ఆ విధంగానే పనిచేస్తాయి. అందుకే ఋషులు మహర్షులు తులసి చెట్టు యొక్క గొప్పదనాన్ని కనుక్కొని మనకు ఇలా ఉంచుకోండి అని చెప్పి వాళ్ళు సూచనలు ఇవ్వడం జరిగింది. దాన్ని మనం ఫాలో అవుతున్నాం. తులసిలో చాలా రకాలు ఉన్నాయండి. కృష్ణ తులసి అని, తర్వాత మనకు అడవి తులసి అని కూడా ఉంటుంది, లక్ష్మీ తులసి, రామ తులసి, రకరకాలుగా ఉన్నాయండి. సో తులసిని పెట్టుకోవాల్సిన ప్రముఖ స్థానం అయితే ఇదేనండి. ఫస్ట్ స్థానం ఇదే. ఎందుకు ఇక్కడ మాత్రమే పెట్టుకోవాలి అని అంటే ఇది చూడండి, ఆగ్నేయానికి సంబంధించిందండి. తూర్పాగ్నేయంలో గనక మనకు ఎలాంటి దోషాలు గనక ఉండి ఉంటే ఆ దోషాలను తీసివేసే శక్తి ఈ తులసి చెట్టుకు ఉంది. అది అంత పవర్ఫుల్ అన్నమాట. అంటే తూర్పాగ్నేయం ద్వారా దోషాలు వస్తే ఏమవుతుంది? ఆర్థిక ఇబ్బందులు వస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి, ఇంట్లో పెళ్ళిళ్ళు కావు, ఇంట్లో ఉన్న అమ్మాయి బయటికి కోడలుగా వెళ్ళలేదు, బయట అమ్మాయి మన ఇంటికి కోడలుగా రాలేదు, అబ్బాయికి కోడలుగా రాలేదు, వేరే వ్యక్తికి అమ్మాయి వేరే వాళ్ళ ఇంటికి కోడలుగా వెళ్ళలేదు, ఇంట్లో ఉన్న గృహిణి కూడా ఆనందంగా సంతోషంగా ఉండలేదు. కారణము తూర్పాగ్నేయ దోషము మూలంగా. సో ఆ తూర్పాగ్నేయ దోషాన్ని తొలగించే శక్తి ఈ తులసికి ఉంది. అందుకే నేను నా వీడియోలలో వీధి పోట్ల గురించి నేను చెప్పడం జరిగింది. అది పరిశోధన చేసిన తర్వాత వీధి పోటు పడుతున్న స్థలంలో తులసి చెట్లు పెంచండి అని చెప్పి నేను చెప్పడం జరుగుతూ ఉంది. సో దాన్ని చాలామంది ఫాలో అవుతూ ఉన్నారు. రీజన్ ఏంటంటే తులసికి నెగిటివ్ ఎనర్జీని కట్ చేసే శక్తి తులసికి ఉంటుంది. అందుకే ఏమంటున్నాను, దీన్ని మీరు తూర్పాగ్నేయంలో పెట్టారనుకోండి, ఇంటిల్లి పాదికి శుభాలను ఇస్తూ ఉంటుంది, ఆరోగ్యాన్ని ఇస్తూ ఉంటుంది, ఐశ్వర్యాన్ని కూడా ఇస్తూ ఉంటుంది. అందుకే ఇక్కడ పెట్టండి. ఇక్కడ పెంచుతున్నప్పుడు దీని ఆకులు తూర్పాగ్నేయము కాంపౌండ్కు గోడకు టచ్ అయ్యే విధంగా ఉన్నాయనుకోండి, ఇంకా శుభాలు వస్తూ ఉంటాయి. ఎందుకు అంటే ఒకవేళ తూర్పాగ్నేయానికి మీకు వీధి పోటే ఉందనుకుందాం, ఇక్కడి నుంచి తూర్పాగ్నేయం వీధి పోటే తలుగుతూ ఉందనుకుందాం. సో అప్పుడు ఆ వీధి పోటును తీసేసే శక్తి ఉంటుంది. మరికొన్ని సందర్భాల్లో ఆగ్నేయ దోషం మీ ఇంట్లో ఉందనుకుందాం, లేదా వంశపారంపర్యము ఆగ్నేయ దోషము మిమ్మల్ని వెంటాడుతూ ఉందని అనుకుందాము. ఎవరిని వెంటాడుతూ ఉంటుందో అనేది కూడా నేను నా యూట్యూబ్లో నా వీడియోలలో చెప్పానండి. వంశపారంపర్యము తూర్పాగ్నేయ దోషము ఏ విధంగా వెంటాడుతుందో చెప్పాను. మీరు సెర్చ్ చేయండి, ఆ వీడియోలో మీరు సమాచారం మీకు దొరుకుతుంది. సో ఈ విధంగా ఇక్కడ పెట్టడం వల్ల ఫస్ట్ ప్రియారిటీ ఇదే అండి. ఇంకొకటి, ఇక్కడ మనం దీపం పెడతాం కదా, తులసి పెట్టి దీపం పెడతాం. దీపము ఇంటి మొత్తంలో ఏ ఏరియాకి ఎలిజిబుల్, ఏ ఏరియాలో పెట్టడము దానికి అర్హత అంటే ఆగ్నేయంలో పెట్టడమే అర్హత అన్నమాట. ఆగ్నేయంలోనే దీపం పెట్టాలి. సో ఇంటి కాంపౌండ్లో ఆగ్నేయంలో దీపం పెట్టారు, శుభాలు వచ్చేస్తున్నాయి. ఇంట్లో ఆగ్నేయంలో కిచెన్లో స్టవ్ పెట్టారు, శుభాలు వచ్చేస్తున్నాయి. ఫస్ట్ అదే. కానీ ఈశాన్యంలో దీపం పెట్టామనుకోండి, ఈశాన్యము వాటర్ జోన్ అండి. అది వాటర్ నీళ్ళ స్థానంలో నిప్పు పెట్టడానికి వీల్లేదు. ఎందుకంటే ఈశాన్యంలో మనం కిచెన్ పెట్టాం, ఈశాన్యంలో స్టవ్ పెట్టాం కదా, అది మీకు తెలుసు కదా. ఇది కూడా అలాంటిదే. అందుకే ఫస్ట్ ఇక్కడ పెట్టేసేయండి, ఫస్ట్ ఇక్కడే పెట్టండి ఏ ఫేసింగ్ అయినా. లేదు అని అనుకుంటే సెకండ్ ప్రియారిటీ వచ్చేసి ఇక్కడ అండి, రెండో స్థానం ఇక్కడ. ఎలా అంటారు దీన్ని? ఉత్తర వాయువ్యము అంటాం. దీన్ని ఉత్తర వాయువ్యం అంటే ఇక్కడ పెట్టేసేయాలండి. ఇగో దీన్ని ఉత్తర వాయువ్యం అంటారు. ఇక్కడ తులసిని పెంచాలి. ఇక్కడ తులసిని పెంచడం వల్ల లాభం ఏంటి అంటే, ఉత్తరవాయు దోషం కనుక ఆ ఇంటికి ఉందనుకోండి, ఉత్తరవాయు దోషం ఉంటే ఎలా ఉంటుంది? ఎప్పుడు మానసిక బాధలు ఉంటూ ఉంటాయి, అప్పుల్లో కూరుకుపోతూ ఉంటారు, పిల్లలు తల్లిదండ్రుల మాట వినరు, పిల్లలు ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు, మనశ్శాంతి ఉండదు. కొన్ని సందర్భాల్లో డబ్బు ఉన్నా మనశ్శాంతి ఉండదు, ఆత్మతృప్తి ఉండదు, ప్రశాంతత ఉండదు. కారణం ఉత్తరవాయు లోపం. అది కూడా వంశపారంపర్యం వెంటాడుతూ ఉంటుందండి. చూస్తే బాగానే ఉంటుంది, ఎక్కడో ఉన్న దోషాలు, వాస్తు దోషాలు మన పూర్వీకుల నుంచి వెంటాడుతూ ఉన్నాయి కూడా ఇక్కడ వచ్చి ఉండే అవకాశం ఉంటుంది. ఆ మూలాలు ఉంటాయి, చూస్తే కనబడవు మనకు. సో అలాంటి దాన్ని తొలగించే అద్భుతమైన చిట్కా ఉత్తర వాయువ్యంలో మీరు తులసి చెట్టు పెట్టడమే. ఎప్పుడైతే తులసి చెట్టు ఇక్కడ పెట్టారో ఇక్కడ పాజిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది, ఈ ఏరియా అంతా పాజిటివ్గా మారుతూ ఉంటుంది. దాంతో నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతూ ఉంటుంది, ఇంట్లో ఉన్న వాస్తు దోషము కూడా పోతూ ఉంటుంది. అందుకే ఇక్కడ పెట్టి ఇక్కడ దీపం కూడా పెట్టొచ్చండి. ఇక్కడ దీపం ఎందుకు పెట్టొచ్చు అంటే మనం దీపం మండడానికి గాలి కావాలి. సో ఇక్కడ ఆగ్నేయంలో దీపం పెట్టడానికి ఫైర్ డెవలప్కు మంచి స్థానము. సో రెండవ స్థానం ఏంటంటే వాయువ్యం అన్నమాట. సో వాయుము దాని ఫ్రెండ్, వాయుము దాని ఫ్రెండ్ అంటే మంట మండాలి అంటే గాలి కావాలి కదా. సో దాని యొక్క రెండవ స్థానము ఫ్రెండ్ స్థానము. కాబట్టి ఈ రెండు చాలా ప్రముఖమైన స్థానాలు. మీరు వీటిలో పెట్టడం వల్ల అత్యుత్తమైన ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా ఏ ఫేసింగ్ చూద్దామండి. ఇప్పుడు ఇది పడమర ఫేసింగ్ అనుకోండి. పడమర ఫేసింగ్ ఇంటికి ఇది శ్రేష్టమే, ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇక్కడ అవకాశం ఉంటుంది కాబట్టి ఇక్కడ పెట్టుకోవచ్చు అండి. ఇది చూద్దాము. సో దక్షిణ ఫేసింగ్ ఇంటికైనా, తర్వాత ఇప్పుడు ఈ తూర్పు ఫేసింగ్ ఇంటికి అనుకోండి, ఈస్ట్ ఫేసింగ్ కానీ దక్షిణం ఫేసింగ్ కానీ తూర్పాగ్నే సూట్ అవుతుందండి. తర్వాత ఇది నార్త్ ఫేసింగ్ అనుకుందాం. నార్త్ ఫేసింగ్కు కూడా, ఈ నార్త్ ఫేసింగ్కు కూడా ఉత్తరవాయం సూట్ అవుతుంది, పడమరకు కూడా ఉత్తరవాయం సూట్ అవుతుంది. సో మీరు రెండుగా కూడా డివైడ్ చేసుకోవచ్చు. లేదు సార్ ఇక్కడే పెట్టుకుంటే చాలా ఉత్తమము. స్త్రీలు ఇంట్లో అనారోగ్యంగా ఉన్నారు, ఇంటిల్లిపాది అనారోగ్యంగా ఉంది, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయంటే ఇక్కడ పెట్టుకోండి తులసిని. ప్రశాంతత లేదు సార్, పీస్ ఆఫ్ మైండ్ లేదు, పిల్లలు ఎదగడం లేదు అంటే తులసిని ఉత్తరవాయువులో పెట్టుకోండి, దాన్ని మించింది లేదు. సార్ భలే ఉన్నారు అందరూ కూడా ఈశాన్యంలో పెట్టుకుంటూ ఉంటారు సార్, నేను ఈశాన్యంలో పెట్టుకోవచ్చా? పెట్టుకోవచ్చు. కానీ కండిషన్ ఏంటి అంటే ఈశాన్యంలో తులసి పెట్టినప్పుడు మాత్రం భూమిలో మాత్రమే పెట్టుకోవాలండి. మీరు భూమిలో మాత్రమే ఇక్కడ తులసిని పెట్టుకోవచ్చు. వాస్తవంగా తులసి చెట్టును గ్రౌండ్ ఫ్లోర్లో భూమిలోనే పెట్టుకోవాలి. భూమిలో ఎందుకు పెట్టుకోవాలంటే భూమిలో దాన్ని పెట్టుకోవడం వల్ల దాని వేర్ల గుండా ఎలక్ట్రోమాగ్నెటిక్స్ వేవ్స్ ప్రొడ్యూస్ అయ్యి పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఇవన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీ డెవలప్ అవుతూ ఉంటుంది. దాంట్లో నుంచి ఎలక్ట్రిసిటీని కూడా ఉత్పత్తి చేసే పరిశోధనలో ఉన్నారు, ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేస్తున్నారు ఇప్పుడు. కారణం అంత పవర్ఫుల్ అండి, తులసి అనేది అంత పవర్ఫుల్. సో అలాంటప్పుడు దాని వేర్లు భూమిలోకి ఉంటే వేర్ల ద్వారా లోపల ఉన్న జియోపతిక్ స్ట్రెస్, భూగర్భ ఒత్తిడి అంటాం. సో భూమిలో కనుక శల్య దోషం కనుక ఏమైనా ఉన్నా, సో భూమి దోషాలు ఏమైనా ఉంటే దాన్ని తీసేసే శక్తి ఈ తులసి వేర్లకు ఉంటుంది. సో అందుకనే భూమిలో పెట్టారనుకోండి, ఆ వేర్ల ద్వారా పాజిటివ్ ఎనర్జీ వచ్చేసి భూమి యొక్క దోషాన్ని తీసేస్తుంది. అందుకే స్థల బలం అంటాం. కొన్ని ఇళ్లలో చూడండి, చూడగానే మనకు దోషాలేమి, ఇంట్లో చిన్న చిన్న వాస్తు దోషాలు ఉన్నా కూడా వాళ్ళకి సమస్యలు రావు. కారణము స్థల బలం బాగుంటుంది. మరి స్థల బలం బాగుందని ఎలా తెలుస్తుందంటే కొందరి ఇళ్లలో చూడండి, తులసి పెట్టగానే వాడిపోతుంది, నిద్రపోతుంది. మరి కొందరి ఇళ్లలో తులసి వనమై పెరుగుతూ ఉంటుంది, తులసి ఎక్కడ పడితే అక్కడ పెరుగుతూనే ఉంటుంది. అంటే కారణం అక్కడ స్థల బలం చాలా బాగుంది. ఆ స్థల బలం మూలంగా వారికి వాస్తు దోషాలు ఉన్నా కూడా స్థల బలం దాన్ని అధిగమించేలా చేస్తూ ఉంటుంది. మరి స్థల బలం బాగుందని ఎలా చెప్పొచ్చు అంటే తులసిని చూసి చెప్పొచ్చండి. ఎవరైనా ఇంటికి వెళ్తే కూడా నేను కూడా తులసిని చూస్తాను, తులసి చాలా బాగుంది, సో దాని పత్రాలు ఆకులు చాలా బాగున్నాయి అంటే దాని అర్థమైంది ఆ ఇంట్లో పవిత్రత బాగుంది అని, స్థల ప్రభావం బాగుంది అని, అంటే భూమి యొక్క బలం బాగుంది అని అర్థము. అందుకే మీరు ఏం చేయండి అని అంటే సో ఇక్కడ పెట్టుకోవచ్చు, తప్పేం లేదు, కానీ భూమిలో మాత్రమే పెట్టుకోవాలి. దిమ్మల మీద ఇక్కడ పెట్టుకోవడం వల్ల ఈశాన్యంలో దోషం ఏర్పడుతుంది. ఈశాన్య దోషం ఎప్పుడు ఏర్పడుతుందంటే తులసి చెట్టును మీరు ఈ ఈశాన్య భాగంలో మీరు ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఎక్కడ పెట్టుకున్నా కూడా దిమ్మల్లో పెట్టుకోవడం వల్ల, గద్దెలాగా పెట్టుకోవడం వల్ల అక్కడ ఈశాన్యంలో బరువు విపరీతంగా పెరుగుతుంది. తులసి ఇచ్చే మంచి ఫలితం కన్నా నెగిటివ్ ఫలితమే మనకు ఎక్కువగా వస్తూ ఉంది. అందుకే ఈశాన్యంలో పెట్టకూడదు అనే కండిషన్ ఏంటి అని అంటే, దాన్ని మనం దిమ్మలాగా చేస్తాం, గద్దెలాగా చేస్తాం, ఒక బరువుగా తయారు చేసి దాంట్లో పెడతాం కదండి. సో దానివల్ల ఏమవుతుంది, ఈశాన్యం విపరీతంగా బరువైపోతుంది, మనకి ఈశాన్యం ఇచ్చే బలము ఇవ్వదు. అందుకనే చెప్తూ ఉంటారు, ఒకవేళ మీరు పెట్టుకోవాలి అనుకుంటే ఈశాన్యంలో పెట్టుకోండి, సో భూమిలో పెట్టుకోండి, కానీ అక్కడ దీపం పెట్టడం వల్ల అది నీటి స్థానం అండి, దాన్ని నిప్పు వెలిగించడం వల్ల మంచి ఫలితము ఉండదు. అది పెట్టుకోవద్దు అంటే పెట్టుకోవచ్చు సార్, ఈ కండిషన్స్ ఫాలో అయితే పెట్టుకోండి. లేదు సార్ మాకు సో ఒక తులసి కోటనే పెట్టుకోవాలనుకుంటున్నాం సార్, తులసి కోట పెట్టుకోవాలనుకుంటున్నాం, అలాంటప్పుడు ఏం చేసుకోండి అంటే ఇక్కడ కూడా తులసిని పెట్టుకోవచ్చండి. ఇక్కడ గ్రీనరీ ఏ చెట్టు అయితే ఇక్కడ ఉత్తరంలో ఉండి మొలకెత్తుతూ ఉంటుందో ఆ ఇంట్లో వ్యాపార అభివృద్ధి ఉంటుంది, అభివృద్ధి క్రమక్రమంగా పెరుగుతూ ఉంటుంది. అదే తులసి ఉండి డెవలప్ అవుతూ ఉంటుంది అనుకోండి, అది పెరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ కూడా బరువు వేయకుండా ఉంటే చాలా మంచిది. ఇక్కడ కూడా భూమిలో పెట్టుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఉత్తర స్థానంలో తులసి మంచిదే, కానీ భూమిలో పెట్టుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. లేదు సార్ అంటే చాలా తక్కువ వెయిట్ బరువు ఉన్న కుండీని పెట్టుకోండి. సో ఇక్కడ కాస్తో కూస్తో కొద్దిగా బరువు వేయచ్చండి, ఇక్కడ కూడా బరువు వేసి కుండీలో పెట్టుకోవచ్చండి. సో బాగా బరువు కాకుండా ఒక మోతాదు బరువులో ఇక్కడ, ఒక మోతాదు బరువులో ఇక్కడ పెట్టుకొని పెట్టుకోవచ్చు. లేదు సార్ మాకు తులసి కోట పెంచుకుంటాము, పెద్ద గద్దెలాగా చేస్తాము, దిమ్మలతో పెడతాము అని అనుకుంటే అప్పుడు మరి సౌత్లో పెట్టుకోవచ్చా, పెట్టుకోరాదా అంటే పెట్టుకోవచ్చండి. ఇక్కడ తులసి కోటను ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, ఇక్కడ కూడా తులసి కోటను పెట్టుకోవచ్చు, వెస్ట్లో పెట్టుకోవచ్చు, సౌత్లో కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ బరువుగా పెట్టుకోవచ్చు, మీ మార్బుల్లో చేసి పెట్టుకోవచ్చు, మీరు ఇటుకతో చేసి పెట్టుకోవచ్చు. ఎంత పెద్దగా ఎత్తు అయినా మీరు కోట లాంటివి సౌత్ అండ్ వెస్ట్లో పెట్టుకోవచ్చండి. అంటే పెద్దగా బరువైన స్థానాన్ని తీసుకుంటుంది. Plus at the same time so తులసి యొక్క పాజిటివ్ ఎనర్జీ కూడా వెస్ట్ నుంచి వస్తుంది, సౌత్ నుంచి వస్తుంది. మనకు వెస్ట్ నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీ అది కట్ చేస్తుంది, సౌత్ నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీ అది కట్ చేస్తుంది. నేను నా వీడియోలలో చెప్తూ ఉంటాను, వీధిపోటు ఇప్పుడు నైరుతి వీధిపోటు ఇటు నుంచి వచ్చింది అనుకోండి, సో ఈ రెండు వీధిపోట్లు ప్రమాదకరమని చెప్తూ ఉంటాను. వాటి కూడా ఏమంటాను, ఈ ఏరియాలో తులసి వనం పెంచమని చెప్తున్నాను. ఇక్కడ తులసి వనం పెంచమని ఇంటి కాంపౌండ్ లోపల కానీ కాంపౌండ్ బయట కానీ. సో కానీ తులసి డెవలప్ కావాలంటే సూర్యరశ్మి ఉండాలండి. సూర్యకిరణాలు పడితేనే అది ప్రకాశిస్తుంది, లేకుంటే అది నిద్రపోతుంది, వాడిపోతుంది. సో మీరు కాంపౌండ్ బయట కానీ కాంపౌండ్ లోపల కానీ పెట్టుకోడు. తులసి వనం ఇలా పెంచుకోవడం వల్ల ఇక్కడి నుంచి వచ్చే వీధిపోటు ప్రభావాన్ని కూడా అది కట్ చేస్తూ ఉంటుంది. అందుకే తులసిని ఇటువైపు కూడా పెంచుకోవచ్చు. దేనికోసము అంటే ఇక్కడ వీధి పోట్లు ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి ప్రయోగం చేయండి.
సో ఇక్కడ తులసి కోటను బరువుగా పెట్టుకోవడానికి మీకు ఇక్కడ సౌత్ are west ఉపయోగపడుతుందండి. మరియు ఇక్కడ ఫస్ట్ ప్రియారిటీ తూర్పాగ్నేయం చెప్పాను, సెకండ్ ప్రియారిటీ ఉత్తర వాయువ్యం చెప్పాను. సో ఈ విధంగా తులసిని అన్ని చోట్ల పెట్టుకోవచ్చా అంటే పెట్టుకోవచ్చు. ముఖ్యంగా పెట్టుకోకూడని ప్రాంతాలు ఏంటి ఇక్కడ అండి. కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ గుమ్మం ఉందనుకోండి, దీనికి ఎదురుగా పెడతారు, ఇది తప్పు. ఇది గుమ్మం ఉందనుకో, దీనికి ఎదురుగా పెడతారు, ఇది తప్పు. ఇది ఉందనుకోండి ప్రధాన ద్వారం, దీనికి ఎదురుగా, అది తప్పు. ఏంటండి భలే చెప్పొచ్చారు, ప్రధాన ద్వారానికి ఎదురుగా పెడితే తప్పు అంటున్నారు, ఎవరైనా ప్రధాన ద్వారానికి ఎదురుగానే పెట్టాలి అంటారు కదా. అవును, నేను కూడా అంటాను. మరి ఇప్పుడు తప్పని ఎందుకన్నాను అంటే, ప్రధాన ద్వారానికి ఎదురుగా ఎందుకు పెట్టాలి అంటే, సార్ దీంట్లో ప్రధాన ద్వారానికి ఎదురుగా ఉన్నప్పుడు తులసి నుంచి వచ్చే పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వెళుతూ ఉంటుంది, అంతవరకు బాగానే ఉంది. మన ఇంట్లో ఉన్న వాళ్ళు అందరిలో కూడా పాజిటివ్ ఎనర్జీ ఉండాలని ఏం లేదు కదా. మన ఇంటికి బంధువులు చుట్టాలు వచ్చారనుకోండి, వాళ్ళ దాంట్లో కూడా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. మనం బయట తిరిగి తిరిగి వస్తామనుకోండి, మన బాడీలో కూడా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, మన ఆరా పవర్ కూడా తగ్గిపోతుంది. అప్పుడు మన నీడ దాని మీద పడినా కూడా అది వాడిపోతుంది, నిద్రపోతుందండి. సో మనల్ని రక్షించడానికి ఉపయోగపడుతుంది. కానీ మనలో దాన్ని మించినటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉందనుకోండి, అప్పుడు అది వాడిపోతుంది, నిద్రపోతుంది. అందుకే గుమ్మానికి ఎదురుగా పెట్టడం కన్నా నేను చెప్పిన ప్రాంతాలలో పెట్టడం వల్ల పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా వస్తుంది. పెట్టుకోకూడదని కాదు, ఎప్పుడు కూడా మనలో పాజిటివ్ ఎనర్జీ ఉండదు, బంధువులు వచ్చినా ఉండదు. ఒక్కొక్కసారి మనం ఎక్కడెక్కడో తిరిగి వస్తూ ఉంటాం, మనలో కూడా నెగిటివ్ ఎనర్జీ ఉంటూ ఉంటుంది, దానివల్ల అది వాడిపోతుంది, నిద్రపోతుంది. అందుకే ఏమంటాను అంటే గుమ్మానికి ఎదురుగా పెట్టుకోకండి. ఇకపోతే ఇదంతా గ్రౌండ్ అనుకుందాం. మరి సార్ ఫస్ట్ ఫ్లోర్లో ఎలా ఉంటుందో చెప్పండి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా సేమ్ కండిషన్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఈశాన్య మూలకు అసలే పెట్టకూడదు. ఎందుకు? ఈశాన్య మూలకు ఫస్ట్ ఫ్లోర్లో ఏం పెడతాం? కంపల్సరీ కుండీలో పెడతాం. చాలామంది చూడండి మార్బుల్ తయారు చేసి పెడతారు, దాన్ని అందంగా తయారు చేస్తారు, అందంగా అలంకరిస్తారు. దాన్ని ఒక కింట 100 కిలోలు, తర్వాత 200 కిలోల బరువు అంత బరువుతో తయారు చేస్తూ ఉంటారు. అంత బరువుని ఎక్కడ పెడతారని మన తల మీద పెడతాం. మన తల మీద పెడితే మన క్రియేటివిటీ ఉంటుందా? తల పనిచేయదు. కొందరు ఇళ్ళ చాలా దూరం తీసుకెళ్తూ ఉంటారు. నా కన్సల్టేషన్ ఫీజు వచ్చేసి అక్కడికి వెళ్ళి ఆ తులసి కూడానే తీసేస్తాను, సార్ ఇది ఒకటి తీయండి, అంతేనా సార్ ఇంట్లో దోషము? అంతేనండి, ఆ ఇంట్లో దోషం అది ఒకటే, అది తీసేయమని చెప్పి తొలగించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. రీసెంట్గా బెంగళూరు వెళ్ళాను నేను. సో ఇక హైదరాబాద్ టు బెంగళూరు వెళ్ళాను, కన్సల్టేషన్ ఫీజు ఇచ్చారు. అక్కడికి వెళ్ళి ఒక తులసి కోటనే తీసేశాను. సార్ మేము చాలా ఇష్టంగా తయారు చేయించుకున్నాం, అదే మా ఇష్టమే మిమ్మల్ని కష్టపెడుతుందని చెప్పేసి దాన్ని తొలగించాను. సో మీరు కూడా గమనించండి. ఇక్కడ అంటే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారనుకోండి, ఇక్కడ అసలు పెట్టడానికి వీలే లేదండి. అక్కడ కూడా తూర్పాగ్నేయంలో పెట్టండి, అక్కడ కూడా ఉత్తర వాయువ్యంలో పెట్టండి, లేదా పడమర లేదా దక్షిణంలో కూడా పెట్టుకోవచ్చండి.
ఓకేనా? సో మీరు ఈ కండిషన్స్ ఫాలో అయ్యారనుకోండి, ప్రతిదీ మన సక్సెస్కి ఉపయోగపడాలి. మల్టిపుల్గా ఆలోచించాలి ఏం చేసినా కూడా. ఇది మల్టిపుల్ బెనిఫిట్. తులసిని పూజించడం, తులసి అంటే అమ్మవారండి, లక్ష్మీదేవి స్వరూపము. అమ్మ ఆడవారు చాలా ఇష్టపడతారు కదా. దాన్ని చుట్టూ తిరగడం వల్ల ఆరా పవర్ పెరుగుతుంది. తులసి దగ్గర ఉండి పూజ చేసినంతసేపు మన 7 చక్రాస్ హీలింగ్ అవుతూ ఉంటాయి. ఫేస్లో కళ కూడా వస్తుంది. మీరు గమనించండి, ఎవరైతే తులసి దగ్గర కూర్చొని పూజ చేసి వస్తూ ఉంటారో ఒక 15-20 మినిట్స్ వాళ్ళ ఫేస్లో గ్లో ఉంటుంది, వాళ్ళు చాలా ఆనందంగా ఉంటారు. Because 7 chakras healing అవుతాయండి. సహస్రార చక్ర నుంచి మూలాధార చక్ర వరకు ఎనర్జీ పాస్ అవుతూ ఉంటుంది. దాని చుట్టూ కనుక ప్రదక్షిణలే చేశారనుకోండి, ఫుల్ పవర్. సో అది ఉన్న స్థానాల్లో పెట్టి చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తూ ఉంటాయండి. సో మీరు దీన్ని నేను చెప్పిన గైడ్ లైన్స్ ఫాలో అయ్యి తులసిని ఇంట్లో పెట్టుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను.